యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపుర గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం ఉపాధ్యాయుడు మహమ్మద్ నిజాం విద్యార్థి విద్యార్థులకు టై బెల్టులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని సీతారాంపురం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం ఉపాధ్యాయుడు మహమ్మద్ నిజాం విద్యార్థిని విద్యార్థులకు టై బెల్టులు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీతారాంపురం ప్రభుత్వ పాఠశాలలోనే 1 నుండి 10వ తరగతి వరకు చదువుకొని ఉపాధ్యాయునిగా ఉద్యోగం చేస్తున్న సందర్భంగా పాఠశాల జ్ఞాపకార్థం కోసం విద్యార్థిని విద్యార్థులకు టై బెల్టులు అందజేశానని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్యను అందిస్తారని, ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారు ఉన్నతమైన ఉద్యోగాలను రాణిస్తున్నారని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులు వారికి సహాయం చేసిన నిజాం టీచర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పద్మజ, ఉపాధ్యాయులు వెంకట్రామరెడ్డి, గిరివర్ధన్, హేమలత, సుధారాణి, లావణ్య, బాలరాజు, కాశీరాం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
టేబుల్ ముందుకు రాని, టేబుల్ ముందుకు రాని, టేబుల్ ముందుకు రాని. టై బెల్ట్ ఇస్తున్నట్టు
రెండు వస్తే ఒకటి ఇచ్చేయమ్మా తల్లి, రెండు వస్తే ఒకటి ఇచ్చేయి.
చూడమని బాలా.
7, 8 వాళ్ళకి అవి. 6th 7th అయిపోయినా నాన్న?
సేమ్ అట్నే
కూర్చోండి మేడం, కూర్చోండి. బాల్ అన్న ఇక్కడ కూర్చో.
మమ్మల్ని పట్టుకున్నట్టు.
Madam madam.
Start.
రావడంతో ఎంత కళ వచ్చిందా నాకు.
Good afternoon to all. My name is Pallavi.
కళ వచ్చింది.
I'm studying 10th class. ఇక్కడ పూర్వ విద్యార్థిగా చదువుకున్న నిజాం సార్ గారికి thank you. ఎందుకంటే మాకు ఇక్కడ టై బెల్ట్ బ్యాచ్ ఇవ్వడం జరిగింది ఈరోజు. మేము స్టూడెంట్స్ అందరం చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు. పూర్వ విద్యార్థిగా చదువుకొని ఇక్కడ మా అందరికీ ఇలా టై హెల్ప్ చేసిన నిజాం సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి మరెందరో మళ్ళీ ఇలాంటి కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఇలాంటి పూర్వ విద్యార్థిగా ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మాకు చాలామంది హెల్ప్ఫుల్గా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఇలాగే చేయాలని కోరుకుంటున్నాము. నిజాం సార్ గారికి thank you మరొకసారి thank you.
పెద్దోళ్ళంతా బ్యాక్, పెద్దోళ్ళంతా బ్యాక్.
అనిపించారు కదా సార్, అక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ నిలబడంగానే ఎక్కువ మంది అనిపిస్తారు.
మీరు ఇక్కడికి వెళ్ళి పిల్లలు ఇటు వస్తున్నారు. మేడం కూర్చోండి, మేడం కూర్చోండి.